హాయ్, హలో, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. వరంగల్లో ఒక కాలేజ్లో ఒక సంఘటన జరిగింది. శ్రీదేవి అనే అమ్మాయి అక్కడ ఉరేసుకొని చనిపోయింది. అది ఎక్కడ అంటే మన ఏకశిల జూనియర్ కాలేజ్లో. మరి దానికి కారణం ఏంటిది ఏందనేది ఇంతవరకైతే ఇంకా ఏం తెలియలేదు. కాలేజ్ వాళ్ళు ఏమంటుండంటే మరి తను హెల్త్ బాగాలేక తను ఊరేసుకుందని చెప్పి, అది కూడా మళ్ళీ వీళ్ళ పేరెంట్స్కి ఏం ఇంటిమేషన్ లేకుండా ఆ బాడీని కూడా అక్కడి నుంచి తరలించిండ్రు. సో ఇప్పుడు దానిపైన వీళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. మరి ఇది ఎక్కడికి దారి తీస్తుంది? మరి దానికి కాలేజ్ వాళ్ళ ఒత్తిడి ఏమన్నా ఉందా? మరి కాలేజ్లో ఏమైనా సంఘటనలు జరిగాయా? తనకు ఏమైనా నెగిటివ్గా ఎవరైనా ఏమైనా చేశారా? అవన్నీ ఏందనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో మనకు తేలుతుంది. ఈ కాలేజీలో స్కూల్లో అది ఎట్లుంటుందంటే ఫీజులు కట్టకపోయినా వీళ్ళు ఎట్లుంటుందంటే పేరెంట్స్ పైన ప్రెషర్ చేస్తారు, ప్లస్ మళ్ళీ స్టూడెంట్స్ పైన ప్రెషర్ చేస్తారు. ఫీజులు కట్టినా కట్టకున్నా ఇలా సర్టిఫికెట్లు ఏవైతే ఉంటాయో ఆడనే ఉంటాయి. వీళ్ళు ఫర్దర్ స్టడీస్ ఎక్కడికన్నా అంటే ఇప్పుడు సపోజ్ ఇంటర్ తర్వాత బీటెక్ కానివ్వండి, వేరే ఏమైనా కోర్సులు చేయాలన్నా వీళ్ళకి ఈ సర్టిఫికెట్స్ అయితే కావాలి. మరి మీరు సర్టిఫికెట్లు ఇవ్వండి, వాళ్ళు అయితే పోయి బీటెక్లు కానివ్వండి వేరే కోర్సులు అయితే వేయలేరు కదా. మరి ఇప్పుడు ఈ సంఘటన మీ ఫీజు ఒత్తిళ్ళ వల్ల జరిగిందా, లేదా మీ కాలేజీలో ఏదన్నా ఇన్సిడెంట్ అయ్యి జరిగిందా అనేది కూడా తెలియాలి కదా. సో ఈ సంఘటన జరిగినాక మీరు పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఫార్వర్డ్ స్టెప్ ఎట్లేస్తారండి? కాలేజ్ వాళ్ళు కూడా బెదిరిస్తున్నారంట. హన్మకొండ జిల్లాలో ఏకశిల కళాశాల యాజమాన్యం వేధింపులు, ఓవైపు ఫీజులు మరోవైపు ర్యాంకులు రావాలంటూ హుకుం జారీ. శ్రీదేవి అనే ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ఉరి వేసుకొని ఆత్మహత్య. ఎంతసేపు కాలేజ్ వాళ్ళకు ఫీజులు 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 అనే పడతారు, కానీ మీరు నిజంగానే సరే మీరు ఇచ్చే ఫీజు ఏదైతే ఉందో నిజంగానే మీరు ఇచ్చే ఫీజుకి మీరు ఇచ్చే ఎడ్యుకేషన్ అంత క్వాలిటీ ఉందా? కాలేజ్ అంటే ఓన్లీ ఎడ్యుకేషనేనా? ఇంకా వేరే యాక్టివిటీస్ కానివ్వండి, స్పోర్ట్స్ అట్లాంటివి ఏమి ఉండవా? ఎంతసేపు ఒకటే ఉంటుంది కాలేజీలో కానీ స్కూల్లో కానివ్వండి. ఫీజులు కట్టండి, లేదంటే ఎగ్జామ్ హాల్కి రానియం, ఫీజులు కట్టండి హాల్ టికెట్ ఇయ్యం, ఫీజులు కట్టకపోతే మిమ్మల్ని స్కూల్కి రానియం. అరే ఏడికి పోతారు? ఇది కాకపోతే ఇప్పుడు ఆల్టర్నేట్ అయితే ఏమి ఉండదు, సర్టిఫికేట్లు వాళ్ళ దగ్గరనే ఉంటాయి. ఆల్రెడీ కొంచెం కోర్స్ అంతా కంప్లీట్ చేసినాక ఏడికి పోతారు? వేరే ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వేరే కాలేజ్కో వేరే స్కూల్కి అయితే పోలేరు కదా. మరి అంత ఘోరంగా ఎందుకు చేస్తున్నారో అసలు ఈ ఇన్స్టిట్యూషన్స్ అనేది అయితే అర్థమవుతలేదు. ఇదేనే కాదు, ఇప్పుడు కొంతమంది ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో మళ్ళీ వీళ్ళందరూ పాలిటిక్స్లో కూడా వస్తారు. ఒక్కొక్కరు 10 10 20 20 30 30 స్కూళ్ళు పెట్టుకొని ఈడ పిల్లలందరినీ పీక తిని పైసలన్నీ సంపాదించుకొని పాలిటిక్స్లోకి వచ్చి ఆడ పైసలన్నీ ఖర్చు పెట్టి ఆడ ఒకవేళ ఓడిపోయినా గెలిచినా మళ్ళీ ఆ పైసలన్నీ రాబట్టాలి కదా. రాబట్టడానికి మళ్ళీ ఈ పిల్లల్ని పీక్కు తింటారు, పిల్లల్ని పేరెంట్స్ని. మళ్ళీ ఇట్లాంటి ఏమైనా కేసులు అయినాయి అనుకోండి, ఎవరైతే ఈ కాలేజీల పైన వచ్చి ఇట్లా ఫైట్ చేయడానికి ఎవరైనా చేసిన అనుకోండి, మెల్లగా వాళ్ళందరినీ పక్కదోవ పట్టిస్తారు. గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి దీనిపైన. ఆఫీసర్లు అధికారులు అందరూ ఎడబోతున్నారండి. కాలేజీలకు స్కూళ్ళకు సంబంధించిన ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అందరూ ఎడిగిపోతున్నారు, ఏం చేస్తుండ్రు? పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అయిపోయిందా? మరి ఒక కాలేజ్లో ఒక స్కూల్లో జర అసలు ప్రతి ఒక్కటి సవ్యంగా జరుగుతున్నాయా లేవా, ఎట్లున్నాయి అవన్నీ చూసుకోవాలి కదా. మొన్న రీసెంట్గా కూడా ఒక కాలేజ్ పైన ఒక అధికారి పోయి కాలేజ్లో మరి సౌకర్యాలు అవన్నీ ఎట్లున్నాయని చూస్తే గలీజ్ అంటే గలీజ్గా ఉన్నాయి. హాస్టల్స్ కానివ్వండి, వాళ్ళకి పెట్టే ఫుడ్, కిచెన్ అవన్నీ కూడా చూస్తే అంత కంజెస్టెడ్గా ఇరుక్కపోయే అంత గాలి కూడా ఆడనంత ఘోరంగా ఉన్నాయి అవన్నీ.
వాటిపైన యాక్షన్ తీసుకున్నారు. మరి ఇట్లాంటి అన్నిటిపైన కూడా మరి అసలు ఏం జరుగుతుంది అక్కడ? వాళ్ళు కాలేజ్ వాళ్ళు అయితే చెప్పారు కదా, వాళ్ళు ఎంతసేపు వాళ్ళని కాపాడుకోవాలని చూస్తారు. జర ఆఫీసర్లు అందరూ కూడా స్కూల్స్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన యాక్షన్ తీసుకోండి. గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తుంది కదా, ఇచ్చేదానికన్నా జర కొంచెం న్యాయం చేయండి.